సార్, కడప ఎమ్మెల్యే మాధవి రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మనం నిన్న చూసాము, కడప కౌన్సిలింగ్ అప్పుడు హల్చల్ చేయడం జరిగింది. మేయర్ గారి పక్కన సీట్ వేయలేదని గొడవ చేయడం జరిగింది. సో మా క్వశ్చన్ ఏంటంటే సార్, అకార్డింగ్ టు మీరు ఒక కామన్ మ్యాన్గా చెప్పండి, పదవుల కోసమేనా సార్ వాళ్ళు, I mean seat లేదని ఆ గొడవ చేయడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు నాకు తెలిసి
పదవులు లేకపోతే పదవులు లేకపోతే వాళ్ళు పనిచేయరు, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఆ సీట్ కోసం పనిచేస్తున్నారా సార్ వాళ్ళు?
రెండు విషయాలండి. నాకు తెలిసి మేయర్ సీటు పక్కన ఎవరికి సీట్లు ఉండవు నాకు తెలిసి.
అంటే మినిమం ప్రోటోకాల్ ఉండాలా అంటారా?
ఈవెన్ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జడ్పీ చైర్ సమావేశాలకు కానీ లేదంటే ఈ మున్సిపల్ సమావేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి respective chairs will be allocated, అందులోనే కూర్చోవాలి.
Yes yes
కానీ బట్ ఇది అవుట్ ఆఫ్ the box. గతంలో కూడా వాళ్ళు పక్కన కుర్చీ వేసారని కూడా నేను ఏదో చూశాను. ప్రోటోకాల్ కాబట్టి ఫస్ట్ టైం గెలిచారు, ఏదో దీంట్లో వేశారు అంటే ఫస్ట్ వాళ్ళందరూ ఆవిడ గౌరవం ఇవ్వడానికి వేసి ఉండొచ్చు. తర్వాత నేను వెళ్ళేసరికి అది ఎక్స్పెక్ట్ చేసి వచ్చు ఆవిడ మళ్ళీ వేయలేదు నాకు అన్నది.
ఓకే.
But as per the system ఏంటంటే నాకు తెలిసి ఇక్కడ కూడా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ దీనికి ఎమ్మెల్యేలు అందరూ వెళ్తారు. నాకు తెలిసి స్పీకర్ పోడియం మీద ఎవరు కూర్చోరు, కిందనే కూర్చుని ఉంటారు.
అవును అవును
మీరు జర్నలిస్ట్ చూసే ఉంటారు.
Yes yes
Even Z P C chairman meeting కూడా కిందనే కూర్చుంటారు.
అంతే అలాగే ఉండేది, అవును.
సో ఈవెన్ గతంలో పులివెందుల నియోజకవర్గంకి ఎమ్మెల్యే అయ్యి చీఫ్ మినిస్టర్ అయిన ఉదంతంలో కూడా ఆయనకి రెస్పెక్టబుల్ చైర్ ఉండదు పోడియం మీద.
అవును అవునవును
ఎండ్ ఆఫ్ the day ఆ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే అక్కడ ఆయన ఇష్యూస్ మాట్లాడాలి.
అవును
కానీ ప్రోటోకాల్ ఎవరైనా ఎక్కువగా పాటిస్తే మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు మీ నాన్నగారు కనబడరు అనుకోండి, నేను వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడితే అదేంటండి అలాంటి పని చేశారని ఎవడు అడగడు కదా. ఒక్కొక్కరికి ఒక పద్ధతి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మేయర్ గారు ఎస్ ఆయనకి పోడియం మీద చైర్ వేయండి పెద్ద ఆయన కదా అంటే తప్పే ఉంది, that's is discretion.
అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం మీకు ముఖ్యమా పదవులు ముఖ్యమా చాలా మంది క్వశ్చన్. ఆ హడావుడి అంత అవసరం అనవసరంగా చేసి
హడావిడి చేస్తే ఎప్పుడైనా సరే హైలైట్ అవుతారు కదా సార్. ఇప్పుడు మన గతంలో ఒక మంత్రి గారి భార్య ఆవిడ పోలీసు వాళ్ళకి చేసిన దానికి మరి ముఖ్యమంత్రి గారే రెస్పాండ్ అయ్యారు కదా, చెప్తున్నాను.
<laughs>
సో అట్లా మనం ఇవాళ సమాజంలో ఒక డెకరం మెయింటైన్ చేద్దాం అన్న ఉద్దేశం ఉన్నప్పుడు డెకరం మెయింటైన్ చేయాలి.
అవును. <chuckles>
అదేంటది అంటే ఎలాగవుతుంది? ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సినట్టు సమాజం నడుచుకోవాలి. సమాజంలో నేను ఇవాళ నాకు అధిష్టానం అది అధిష్టం ప్రకారం నాకు మంచి సీట్ వేసారు అది ఇది అని చెప్తే కాదు కదా. ఇది ప్రజాస్వామ్యంలో మీరు ప్రజలకి సేవ చేస్తారని చెప్పి లేయర్స్ ప్రకారం ఇచ్చారు కదా.
అవును అవును.
మిమ్మల్ని మున్సిపల్ చైర్మన్ చేయలేదు కదా, జడ్పీ చైర్మన్ చేయలేదు, మీకు ఎమ్మెల్యే ఇచ్చారు. ఎమ్మెల్యేకి ఒక డెకరం ఉంటుంది.
అవును.
ఆ సమావేశాలకి గౌరవ సభ్యురాలుగా మీరు వెళ్తారు, చెప్పవలసినవి మీరు చెప్తారు.
Hit Tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.